హలో నమస్తే. telangana rising పేరుతో తెలంగాణ సర్కారు ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ని నిర్వహించింది. ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ సూపర్ సక్సెస్ అయింది అంటూ ప్రభుత్వం చెప్తోంది. 5,75,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఎంఓయూలు చేసుకున్నాం, తెలంగాణకు పెట్టుబడుల వరద వచ్చింది అని చెప్తోంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కొత్తగా ఆకర్షించడానికి, కొత్తగా ఆకర్షించి అందరినీ పిలిచి ఇక్కడ ఏదో ఉంది అని చూపించడానికి, ఇక్కడ అద్భుతం ఉంది మీరు పెట్టుబడులు పెట్టండి అని అడగాల్సిన అవసరం లేదు. హైదరాబాద్ ఈరోజు ఇండియాలో టాప్ సిటీస్లో ఒకటిగా ఉంది. వరల్డ్ వైడ్గా కూడా హైదరాబాద్కు గుర్తింపు వచ్చింది. కాబట్టి హైదరాబాద్ రండి, మా ఊరు రండి, మా దగ్గర పెట్టుబడులు పెట్టండి అంటూ ప్రభుత్వం పెద్దగా పిలిచి ఆహ్వానించాల్సిన అవసరం లేదు. ఆర్గానిక్గానే సైకిల్ చైన్ మోడ్లోనే హైదరాబాద్ అభివృద్ధి చెందడానికి సంబంధించిన అవకాశాలు, హైదరాబాద్కి ఇన్వెస్ట్మెంట్ రావడానికి సంబంధించిన అవకాశాలు ఉన్నాయి. భౌగోళికంగా కూడా హైదరాబాద్కి అడ్వాంటేజ్ ఉంది. కాబట్టి హైదరాబాద్కి పెట్టుబడులు ప్రవాహం ప్రారంభమైంది, అది కంటిన్యూ అవుతుంది. 5,75,000 కోట్లు ప్రభుత్వం కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయని ప్రభుత్వం చెప్తుంది. సో ఈ సందర్భంగా ఆ ఇన్వెస్ట్మెంట్స్ సరైనవి కాదు, ఆ ఇన్వెస్ట్మెంట్స్ కేవలం పత్రికల్లోనే ఉన్నాయి, అవి గ్రౌండ్ అయ్యే కాదు, ఎవరో ఊరు పేరులని కంపెనీలు, ఇటువంటి విమర్శలు కూడా ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. సో ప్రతిపక్షాలు ఎక్కడ అధికారంలో ఉన్న ప్రభుత్వాలు సమ్మిట్ పెట్టినా దానిపైన కొన్ని విమర్శలు చేస్తూ ఉండడం సహజం. అయితే ప్రతిపక్షాల విమర్శలకు బలం చేకూర్చేలా ప్రభుత్వం మొదటి రోజు వ్యవహరించిన తీరు అలా ప్రతిపక్షాల విమర్శలకు బలం చేకూర్చేలా ఉంది. ఏంటంటే మొదటి రోజు జరిగిన ఒప్పందాలకు సంబంధించి తెలుగు మీడియాలో, ఇంగ్లీష్ మీడియాలో, ఇంగ్లీష్ పత్రికలో వచ్చిన మొత్తం కథనాలు చూసినప్పుడు ప్రభుత్వం ఏమైనా అబద్ధం చెప్తుందా అనిపించింది. ఏంటి, మొదటి రోజు 2 లక్షలకు పైగా కోట్ల రూపాయలు, 2,40,000 కోట్లు, 2,15,000 కోట్లు, 2,30,000 కోట్లు, ఇలా ఒక్కొక్క పత్రికకు ప్రభుత్వం వైపు నుంచి ఒక్కొక్క నంబర్ వచ్చింది. ఒక్కొక్క పత్రికలో ఒక్కొక్క నంబర్ పేరుతో 2 లక్షలని ఒక పత్రిక, 2,40,000 కోట్లని ఒక పత్రిక, 2,45,000 కోట్లని ఒక పత్రిక, ఒక్కో పత్రిక ఒక్కొక్క రకమైన పెట్టుబడులు వచ్చాయని రాసింది. సో అంటే అదేదో నమ్మదగ్గ నంబర్ కాదా? ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటుంది? సదస్సు జరిగినప్పుడు సాయంత్రానికి ఏ కంపెనీ ఎంత పెడతా అని చెప్పింది ఏంటి తెలుస్తుంది కదా. అంటే ప్రభుత్వం ఇచ్చే నంబరు ప్రాపర్గా లేదు, ఒకటే నంబర్ లేదు కాబట్టి ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరికి నచ్చింది వాళ్ళు, ఎవరు విన్నది వాళ్ళు రాసుకున్నారా అని అనిపించింది. బట్ రెండో రోజుకి వచ్చేసరికి సర్దుకున్నారు. ఈరోజు మొత్తం పేపర్లు తిరిగేస్తే 5,75,000 కోట్ల అనే నంబర్లో ఎక్కడా తేడా లేదు, మొదటి రోజు ఇంత, రెండో రోజు ఇంత అని రాశారు. సో ఇదంతా ఓకే, ప్రభుత్వం ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని హైదరాబాద్ గురించి చేసే ప్రయత్నం చేస్తుంది, అభినందిద్దాం. అయితే ఈ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వాళ్ళు గడిచిన 10 ఏళ్లుగా తెలంగాణ గురించి మాట్లాడిన మాటలు తప్పు అని సదస్సు ప్రూవ్ చేసింది. రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు రాష్ట్రాన్ని లీడ్ చేసినా రాష్ట్రం ముందు, వ్యక్తుల తర్వాత. అన్ఫార్చునేట్లీ అధికారంలోకి రావాలనుకుంటున్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు కూడా రాష్ట్రం ఇమేజ్ని దెబ్బతీసేలా, రాష్ట్రం ఇమేజ్కి డ్యామేజ్ చేసేలా మాట్లాడుతున్నారు. చాలా చోట్ల జరుగుతుంది ఇటు. గడిచిన 10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అప్పుల రాష్ట్రంగా kcr మార్చేశారు. గడిచిన 10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం విధ్వంసం జరిగిపోయింది. గడిచిన 10 ఏళ్ల కాలంలో తెలంగాణ ప్రజల జీవితాలను kcr నాశనం చేశారు. గడిచిన 10 ఏళ్ల కాలంలో తెలంగాణ భవిష్యత్తు లేకుండా చేశారు. గడిచిన 10 ఏళ్ల పాటు ప్రతిపక్షం మాట్లాడుతూ వచ్చిన మాట, ప్రధానంగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వచ్చిన మాట.
kcr కుటుంబం దోచుకోవడం కోసం మాత్రమే తెలంగాణ వచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr కుటుంబం మాత్రమే బాగుపడింది అని రేవంత్ రెడ్డి పదే పదే మాట్లాడుతూ రావడం చూసాం. సో అది kcr పైన కోపంతో, ఆయన కుటుంబం పైన కోపంతో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన పైన చేసిన విమర్శలు కానీ చూస్తే ఓకే, కానీ అది రాష్ట్రం ఇమేజ్ని డ్యామేజ్ చేసింది. ఏ స్థాయిలో ముఖ్యమంత్రి చైర్లో కూర్చొని ఆయన మాట్లాడారు అంటే, ఇక్కడ ఏం లేదు, తెలంగాణ అంతా ఎత్తిపోయింది, తెలంగాణ రాష్ట్రం నుంచి ఎవరి దగ్గరికైనా అప్పుల కోసం పోతే దొంగలను చూసినట్టు చూస్తున్నారు, మా ఇంటి బయట చెప్పులు ఎత్తుకుపోతాడేమన్నట్టు చూస్తున్నారు, బ్యాంకర్లు మమ్మల్ని దొంగల్లా చూస్తున్నారు అంటూ ముఖ్యమంత్రి అని చైర్ మాట్లాడడం చూసాం. ఏ రాష్ట్రం అప్పుల పాలైపోయిందో, ఏ రాష్ట్రం అప్పుల కోసం పోతే బ్యాంకర్లు భయపడుతున్నారో, ఏ రాష్ట్రం నుంచి ప్రతినిధులు ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకుపోతున్నారని భయపడుతున్నారో అటువంటి రాష్ట్రం అని ముఖ్యమంత్రి ఆన్ చైర్ కూర్చొని మాట్లాడిన మాటలు రాష్ట్రం ఇమేజ్ని డ్యామేజ్ చేశాయి. అవన్నీ తప్పు అని, అవన్నీ అబద్ధాలని, ఈ ముఖ్యమంత్రి చెప్పిన మాటలన్నీ నిజం కాదని నిన్నటి ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ చివరి రోజు ఆ సభలో మాట్లాడిన వక్తలు మాట్లాడిన మాటలు రుజువు చేశాయి. ఏం మాట్లాడారు వాళ్ళు? తెలంగాణ యంగ్ స్టేట్గా ఉంది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అద్భుతమైన ప్రగతి సాధించింది, ఒక డెకేడ్ కాలంలో, ఒక 10 ఏళ్ల కాలంలో అద్భుతమైన ప్రగతి సాధించింది అని చెప్పింది ఎవరు? Duvvuri Subbarao, Reserve Bank of India చైర్మన్గా పనిచేశారు ఆయన. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్గా పనిచేసిన duvvuri subbarao ఇదే డయాస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని 10 ఏళ్ల కాలంలో తెలంగాణ అద్భుతమైన ప్రగతిని సాధించింది. ఒకప్పుడు తెలంగాణ అంటే వెనకబాటుతనం, ఒకప్పుడు తెలంగాణ అంటే వివక్ష, ఒకప్పుడు తెలంగాణ అంటే ఫ్యూడలిజం, కానీ ఇప్పుడు తెలంగాణ మొత్తం దేశానికి ఒక మోడల్గా మారిపోయింది. తెలంగాణ తలసరి ఆదాయంలో దేశంలో అందరికంటే ముందుంది, ఆల్మోస్ట్ నంబర్ 1 స్టేట్గా తెలంగాణ ఎదుగుతోంది అంటూ duvvuri subbarao మాట్లాడారు. ఆయన ఒక ఆర్థికవేత్తగా చూడాలి, ఆర్థిక శాఖ పైన ఆర్థిక శాఖకు సంబంధించిన నిపుణుడిగా ఆయన చూడాలి. ఆయన చెప్తున్న మాట తెలంగాణ అద్భుతంగా ఉంది అని. టోనీ బ్లెయిర్ బ్రిటన్ మాజీ ప్రధాని, ఆయన వచ్చారు. గడిచిన 10 ఏళ్ల కాలంలో తెలంగాణ అద్భుతంగా అభివృద్ధి జరిగింది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్తున్నారు. సో ఈ ఇద్దరు ప్రముఖులు గడిచిన 10 ఏళ్ల కాలంలో తెలంగాణ అద్భుతమైన ప్రగతిని సాధించింది అని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడారు. ఏ ముఖ్యమంత్రి అయితే తెలంగాణ అప్పుల పాలైందని చెప్పారో, ఏ ముఖ్యమంత్రి అయితే తెలంగాణ నుంచి పోతే ఎవడు అప్పులు ఇవ్వట్లేదని మాట్లాడారో, ఏ ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ప్రజల జీవితాలు విధ్వంసమయ్యాయని మాట్లాడారో, ఆ ముఖ్యమంత్రి సమక్షంలో ఇద్దరు ప్రముఖులు, అంతర్జాతీయ ప్రముఖుడు ఒక ఆయన, ఈ దేశానికి సంబంధించిన ఆర్థికవేత్త ఒక ఆయన, వీళ్ళిద్దరూ కలిసి తెలంగాణ ప్రజల తలసరి ఆదాయం పెరిగింది, తెలంగాణ అభివృద్ధి అవుతుంది, తెలంగాణ 10 ఏళ్లలో అద్భుతమైన ప్రగతిని సాధించింది అని చెప్పారు. సో 10 ఏళ్ల కాలం తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసింది kcr కాబట్టి, 10 ఏళ్ల పాటు తెలంగాణను లీడ్ చేసింది kcr కాబట్టి, 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి, 10 ఏళ్లలో తలసరి ఆదాయం పెరగడం, 10 ఏళ్లలో తెలంగాణ రైజింగ్ స్టేట్గా ఉండడం, 10 ఏళ్లలో తెలంగాణ దేశంలో నంబర్ 1 స్టేట్గా ఎదగడం వెనక kcr కృషి ఉంది అని బ్రిటన్ నుంచి వచ్చిన ఒక ఆయన, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసిన ఒక పెద్ద మనిషి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో చెప్పి వెళ్ళారు. ఈ సదస్సు ద్వారా, ఈ సదస్సులో వచ్చిన ప్రముఖులు మాట్లాడిన మాటల ద్వారా లాభం జరిగింది, కేసీఆర్కి. kcr విధ్వంసం చేయలేదు అని వాళ్ళు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చిపోయారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో. kcr అభివృద్ధి చేశారని ఒక ఎండార్స్మెంట్ ఇచ్చిపోయారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో. kcr ముఖ్యమంత్రి అయ్యే నాటికి 1,24,000 కోట్లున్న 1,24,000 రూపాయలున్న తలసరి ఆదాయం kcr ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి 3,74,000 రూపాయలకి వెళ్ళిపోయింది తెలంగాణ ప్రగతి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఇద్దరు ప్రముఖులు చెప్పిపోయారు. సో ఈ సదస్సు నిర్వహణ ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఎంత పొలిటికల్ మైలేజ్ వచ్చిందో తెలియదు, కానీ ఈ సదస్సులో వీళ్ళిద్దరు వక్తలు మాట్లాడిన మాటల ద్వారా డెఫినెట్గా తెలంగాణని kcr నాశనం చేయలేదు అని తెలంగాణ ప్రజలకు వాళ్ళిద్దరూ చెప్పిన మాటలు ఒక ఎండార్స్మెంట్ లాగా పనికొచ్చాయి. kcr విధ్వంసం చేశారు అంటూ రేవంత్ రెడ్డి చెప్తున్న మాటలు తప్పు అని రేవంత్ రెడ్డి సమక్షంలోనే ఇద్దరు ప్రముఖులు చెప్పి వెళ్ళడం అనేది నైతికంగా బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ ఇచ్చింది. పెట్టుబడుల రూపంలో వచ్చిన అడ్వాంటేజ్ తెలంగాణ రాష్ట్రానికి ఏ మేరకు ఉంటుందో చూద్దాం భవిష్యత్తులో.